హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం హోటల్ స్టైల్ కుష్కా, దీన్ని kichidi అని కూడా అంటుంటారు కదండి, చాలా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇది మనకు చికెన్, మటన్ లేదు అంటే ఏదైనా సరే గ్రేవీ కర్రీస్తో చాలా చాలా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోబోయే ముందు ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలండి. ఇందులోకి హోల్ biryani మసాలా వేసేసుకోవాలి. biryani ఆకులు చిన్నవైతే 2 వేసుకోండి, పెద్దదైతే 1 వేసుకోండి. అలాగే ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఒక 4 పచ్చిమిర్చిల్ని కూడా కట్ చేసుకొని వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే మనకి ఉల్లిపాయలు తొందరగా మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయండి. చూడండి, ఇలా ఉల్లిపాయలు అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. దీన్ని ఒక 2 మినిట్స్ పాటు అటు ఇటు కదుపుకుంటూ లో ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే ఇందులోకి బాగా పండిన 2 పెద్ద టమోటోల్ని కూడా ఇలా స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసేసుకోవాలి. దానితో పాటు ఒక గుప్పెడు పుదీనాని కూడా వేసేసుకొని టమోటాలు అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇక్కడ మనం ఒక 2-3 మినిట్స్ ప్లేట్ పెట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ వేయించుకుంటే త్వరగానే సాఫ్ట్ అయిపోతాయండి టమోటోలు అనేది. చూడండి, టమోటోలు అనేది ఇలా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో మామూలు బియ్యం అయితే ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్లు తీసుకోండి. అదే బాస్మతి బియ్యం అయితే కనుక ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పు నీళ్లు తీసుకోవాలండి. నేను ఇక్కడ 2.5 కప్పుల బియ్యం తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పుకి 2 కప్పుల చొప్పున 5 కప్పుల నీళ్ళు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ప్లేట్ పెట్టి ఎసర్ని మనం బాగా తెరలకాగనివ్వాలండి. చూడండి, ఒక 4-5 నిమిషాలకి మనకు ఎసరు అనేది బాగా ఇలా తెరలకాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక అరగంట పాటు బాగా 2 సార్లు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని కడిగేసుకొని అందులో ఉన్న నీళ్ళంతా కూడా వంపేసి ఇలా వేసేసుకోవాలండి. చేతులతో తీసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ప్లేట్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక 3-4 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి.
ఇలా ఒక 3-4 నిమిషాల తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. కొంచెం తేమదనం ఉన్నప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ అనేది కంప్లీట్గా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని మీ చేతులతో తీసుకొని ఇలా మొత్తం మనము కుష్కా మీద అంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా వేసేసుకోవాలండి. ఈ గరం మసాలా అనేది మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేయాలి. మీకు ఇష్టమైతే ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చండి పైన. రైస్ అనేది ఇంకా మంచి ఫ్లేవర్గా వస్తుందన్నమాట. ఇలా గరం మసాలా వేసేసుకున్న తర్వాత మనం ప్లేట్ పెట్టేసుకొని ఒక 5-10 నిమిషాల పాటు దాన్ని టచ్ చేయకూడదండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇంకా మనం సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక అట్లకర్ర తీసుకొని చక్కగా అడుగు నుంచి మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, రైస్ అనేది ఎంత చక్కగా పొడి పొడిగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కదా. దీన్ని ఏదైనా సరే వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్తో కానీ పెరుగు పచ్చడితో కానీ సర్వ్ చేసేసుకోవచ్చండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే కదండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీకు నచ్చితే వీడియో కనుక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.